అధ్యక్షులు చిన్నజీ కంపెనీలో 25-30 సంవత్సరాలు పనిచేస్తున్నారు. పనిచేసే వారికి 6 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంది యాజమాన్యం. 6 నెలలు జీతాలు ఇవ్వకపోతే కార్మికులు ఏ రకంగా బతుకుతారు? వాళ్ళకి పిల్లల ఫీజులు కట్టాలి, అలాగే వాళ్ళు తినడానికి తిండి కావాలి. మనిషి జీవనం సాగించాలంటే ఈ రోజు తింటే రేపొద్దు పని చేయగలరు. అలాంటిది 6 నెలల నుంచి బకాయిలు ఇవ్వకుండా ఆపడం చాలా అన్యాయం. అదేవిధంగా పిఎఫ్ బకాయిలు, ఆ పిఎఫ్ సంబంధించి కార్మికుల నుంచి వసూలు చేస్తున్నారు. కానీ కార్మికుల నుంచి వచ్చేసి కూడా పిఎఫ్కి ఆఫీస్ కడతలేదు. అలాగే కార్మికులకి ఆ కార్మికులను 600 వసూలు చేస్తే మేనేజ్మెంట్ 600 కట్టాలి. అంటే 1200 రూపాయలు ఎగ్గొడుతున్నారు, కార్మికులు వసూలు చేసింది ఎగ్గొడుతున్నారు. అదేవిధంగా బాండ్స్ కనీసం ఇవ్వాలి. ఇంచుమించు 2014 నుంచి కూడా బాండ్స్ ఇవ్వట్లేదు. అలాగే మే ఈ సమస్యల మీద ఎప్పుడు వినతి పత్రం ఇచ్చినా ఏం చేసినా పట్టించుకోవట్లేదు. అలాగే కార్మికులు మేనేజ్మెంట్ ఒప్పందం కుదిరింది. ప్రతి నెల 2 నెలల జీతాలు ఇచ్చి మీ బకాయిలు వెంటనే చెల్లిస్తారని ఆ రోజు ఎంఓ చేశారు. ఆ ఎంఓయూని కూడా ఈ రోజు తిరస్కరించి యాజమాన్యం దుర్మార్గం వ్యవహరిస్తుంది. ఈ కంపెనీలోని సుమారుగా 850 మంది వర్కర్స్ ఉన్నారు. మొత్తం టోటల్ చూసుకుంటే 1200 మంది వర్కర్స్ ఉన్నారు. ఈ 1200 వర్కర్స్ కూడా వీల్స్ తయారు చేస్తారండి. వీల్స్ చిన్నజీస్ కంపెనీ వీల్స్, ఇది ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ, అలా దేశవ్యాప్తంగా పెద్ద ప్రపంచవ్యాప్తంగా ఉన్న సేల్స్ ఉన్నది. అలాగే పని చేస్తున్నారండి. పని చేసిన తర్వాత పని చేయించుకుంటున్నారు, కానీ వాళ్ళ జీతాలు ఇవ్వట్లేదు. జీతాలు ఇస్తాను ఇస్తానని మాయ మాట్లాడి ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు. పోలే ఆస్తులు ఏమంటే ఆ కంపెనీ చూస్తే కార్పొరేట్ కంపెనీ కంటే చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. అలాగే ఉత్పత్తి చేయట్లేదంటే ఉత్పత్తి చేస్తున్నారు. ఈ ఉత్పత్తి చేసింది అమ్మిన డబ్బులు ఏం చేస్తున్నారు యాజమాన్యం? కార్మికులకి పట్టుకొట్టి కార్మికుల ఆకలి మంటలతో మనమలు మాడిపోతుంటే యాజమాన్యం మాత్రం మొండి వైఖరి వ్యవహరిస్తుంది. దీనికి నిరసనగా ఆ సిఐటి ఆధ్వర్యంలో మొత్తం ఈ రోజు ర్యాలీ చేస్తున్నాం. రేపు 17 తేదీన గాజువాక, పాతగాజువాక, కొత్త గాజువాక, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్కి మొత్తం ఈ సమస్యలన్నీ పరిష్కారం వరకు కూడా మొత్తం పోరాటం ఉధృతి చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
పనిచేస్తున్నాను. నా పేరు దేవదాస్. నేను గత 11 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అయితే గత ఆగస్ట్ నెల నుంచి ఈ ఆగస్ట్ నెల వరకు కంపెనీ ఇచ్చిన జీతం ఎంత అంటే సంవత్సరంలో 6 నెలల జీతాలు. ఈ 6 నెలల జీతాలు సంవత్సరం పనిచేసి 6 నెలల జీతాలతో ఎలా బతకాలి, మా భార్య బిడ్డలను ఎలా పోషించుకోవాలి, స్కూల్ ఫీజుల దగ్గర నుంచి అన్నీ కూడా నిత్యావసర వస్తువులు కూడా ఎలా కొనుక్కోవాలి. దీనిపై యాజమాన్యం గురించి చర్చలు జరిపాము ఏప్రిల్ నెలలో. చర్చలు జరిపిన తర్వాత వాళ్ళు ప్రతి నెల బకాయి జీతాలతో పాటు ఇవ్వాల్సిన బకాయి జీతాలతో పాటు ప్రతి నెల 10వ తారీఖు జీతాలు చెల్లిస్తామని చెప్పి మాట దాటేశారు. ఈ రాసిచ్చిన పేపర్ను కూడా తోసిపుచ్చారు. లిఖితపూర్వకంగా రాసిచ్చిన పేపర్ను కూడా తోసిపుచ్చారు. ఈ విధంగా చేస్తున్న వల్ల యాజమాన్య మొండి వైఖరిని మేము ఎలా తీసుకోవాలి? మీ కార్మికులందరూ సుమారు 900 మంది కార్మికులు అందరూ కూడా చాలా మంది అప్పుల పాలైపోయి ఉన్నాం. ప్రతి పెర్ హెడ్ మీద 1,00,000 రూపాయల పైన అప్పులు ఉన్నాయి. ఈ అప్పులు మేము ఎలా తీర్చుకోవాలి? ప్రతి నెల రావాల్సిన జీతాలు ఇవ్వకపోతే మా భార్య బిడ్డలు మేము ఎలా పోషించుకోవాలని మీ అందరి తరపున, మీ మీడియా తరపున అందరికీ కూడా నేను తెలియపరుచున్నాను.
సెనర్జీస్ యూనియన్ ప్రెసిడెంట్ని. నేను గత 16 సంవత్సరాలుగా ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. మాకు ఏంటంటే గత సంవత్సరం ఆగస్టు నుంచి ఈ సంవత్సరం ఆగస్టు వరకు కూడా సంవత్సరంలో 6 నెలల జీతాలు మాత్రమే మాకు చెల్లించడం జరిగింది. పాత బకాయిల గురించి మేము అడిగితే రాతపూర్వకంగా రాసిచ్చి పలానా నెల నుంచి మేము మీకు ఈ షెడ్యూల్ విడుదల చేసి మేము ఇస్తున్నాము, అంటే రెగ్యులర్ జీతంతో పాటు పాత బకాయిలు కూడా మేము తీరుస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది యాజమాన్యం. కానీ ఆ మాటను వాళ్ళు యాజమాన్యం నెరవేర్చుకోవట్లేదు. పెండింగ్ జీతాలు ఇవ్వకపోగా ప్రజెంట్ రన్నింగ్ జీతాలు కూడా ఇవ్వడానికి మాకు కష్టంగా ఉంటుందని చెప్పి ఆ యాజమాన్యం మొండి వైఖరి వహిస్తుందండి. మేము చాలా అప్పుల పాలైపోయి రోడ్డున పడిపోయి ఉన్నాము. మేము తెలియపరుచుకుంది ఏమిటంటే మీ మీడియా ద్వారా గవర్నమెంట్ వరకు చేరి మా సమస్యలకు పరిష్కారం వెంటనే పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నామండి.